అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందజేస్తానని హామీ ఇచ్చారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. ఎలిగేడు మండలం ధూళికట్ట గ్రామంలో లబ్ధిదారుల ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులు పోసి పట్టాలు అందజేసి ధూళికట్ట నుండి ముప్పిరితోటకు నూతన బీటీ రోడ్ నిర్మాణ పనులు, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే అభివృద్ధి పదంలో నడుస్తున్న ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తాను సూచించిన అభ్యర్థులను గెలిపించి ప్రభుత్వానికి మరింత ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. చెప్పులు అరిగేలా తిరిగిన ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదని ఎద్దేవా చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పేదలకు సన్నబియ్యం అందిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దుగ్యాల సంతోష్రావు, వెంకటేశ్వరరావు, పరశురాం గౌడ్, సామ రాజేశ్వరారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ ఎంపీ సుధాకర్ రెడ్డి గారికి, రాయనర్స్ గారికి, మాజీ సింగిల్ విండో చైర్మన్ పుల్లారావు గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్
రాజేశ్వరి.
అయినా అట్లా బాగా లేట్ అవుతుంది.
ఇవాళ ధూళికట్ట నుండి ముప్పిరితోట వరకు 12 కోట్ల రూపాయలతోని మరి ఆ రోడ్డును కూడా ఇవాళ మనం శంకుస్థాపన చేసుకున్నాం. అంటే దాదాపు 16.5 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు మరి ఈ 22 నెలల మనం శాంక్షన్ చేసుకున్నాం. మరి ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఇవాళ రైతు రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీతో పాటు మరి ఎకరానికి 500 5,000 రైతు భరోసాను 1000 రూపాయలు పెంచి 6,000 ఇవ్వడం కానీ, సన్నవడ్ల బోనస్ కానీ, అదేవిధంగా సన్నవడ్ల బోనస్తో పాటు మరి ఏదైతే ఆనాడు రైతులకు సంబంధించి మీ వడ్ల కటింగ్ పెట్టి మరి గత ప్రభుత్వంలో 5 కిలోలు, 10 కిలోలు, 15 కిలోలు మరి ఈ రకంగా వడ్లు కటింగ్ పెట్టి రైతాంగాన్ని అప్పటి ప్రభుత్వం మరి అప్పున్నటువంటి ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో రైస్ మిల్లర్తో కుమ్మక్కై ఆనాడు అనేక రకాలుగా మరి ఇబ్బంది పెడితే గెలిచిన తర్వాత గింజ కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఆనాడు మీకు ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట తప్పకుండా ఇవాళ రైస్ మిల్లర్స్ ఒప్పించి మరి వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి ఏ రైతు కూడా గింజ కటింగ్ లేకుండా చూసినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మీ విద్యన్న చేసిందని చెప్పి చెప్తా ఉన్నా. అది దాదాపు ఎంత లేదన్నా కూడా కొత్త రేషన్ కార్డులు మన న్యూ తర్వాత ఇవాళ 125 రేషన్ కార్డులు మన గ్రామంలో ధూళికట్ట గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇవాళ అందుకే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదలందరికీ సన్న బియ్యం ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మొత్తం మందికి రేషన్ కార్డులు ఇచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఎన్ని ఇల్లు కట్టుకున్నా, ఇంకెంతమంది పేదలు ఉన్నా, ఎంతమంది అర్హత ఉన్నా, లబ్ధిదారులు ఉన్నా చివరి చివరి ఇల్లు వరకు ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఈ నిబంధన లోబడి ఒక ఇంచు 400 ఎస్ఎఫ్టీకి తగ్గినా, మీకు ఒక ఫీటు తగ్గినా మీకు బిల్లు రాదు. కాబట్టి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ ఫ్రీ కరెంటు 200 యూనిట్ల లోపు 500 ఉన్న ఇది 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ 10 లక్షలు పెంచడం కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు సన్నవడ్ల బోనస్ కానీ, రైతులకు వడ్ల కటింగ్ లేకుండా పంపడం కానీ. మరి పేద ప్రభుత్వం ఏం చేసింది? దసరా చీరలు అని చెప్పి సూరత్ నుంచి, సోలాపూర్ నుంచి, ఎక్కడెక్కడి నుంచో, మరి భీమండి నుంచి, మరి ఆనాడు కిలోల కొద్దీ 40 రూపాయలు 30 రూపాయలు చీరలు తీసుకొచ్చి అవి మా అక్క చెల్లెళ్ళకి అవ్వలకి ఇస్తే ఆ చీరలు కట్టిన వాళ్ళు లేరు. అవి ఏ ఉన్నా నారుమల్ల పొంట, నా పొలాల పొంట, లేకపోతే కూరగాయల తోటల పొంట, మక్క పిల్లల పొంట, కొత్తగా ఇల్లు ఎవరైనా ప్లాస్టింగ్ చేస్తే అక్కడికి ఇక్కడికి వరిసి వాళ్ళని ఆనాడు మహిళలను ఆ ప్రభుత్వం అవమానపరిచింది.